మరి అంతకుముందు దేవుని వాక్యం తెలియదు మనకి అనుకుందాం, మీకు అందరికీ తెలుసులే, దేవుని వాక్యం తెలియదు అనుకుందాం అంతకుముందు. అప్పుడు మన లోక శరీర సంబంధించిన కార్యాలంటే ఎంత సంతోషమో, ఎంత ఆనందమో. ఏం కార్యాలు అయ్యి? తాగటం కానీ, పేకాట కానీ, చెడ్డ పనులు కానీ, ఇవన్నీ కూడా శరీర కార్యాలు. ఇవన్నీ కూడా ఇవంటే ఎంత ఆనందమో మనకి. కానీ అదే నీవు దేవుని వాక్యాన్ని గ్రహించగలిగితే ఈ చెడ్డ కార్యాలన్నీ కూడా నీకు అసహ్యమేస్తుంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఛ, ఇదే ఈ కార్యమా, ఈ తాగుబోతానమా, ఛ ఎంత దుర్మార్గం, ఇట్లా చెడ్డ పనులా ఛీ అని మనం అసహించుకుంటాం. ఎప్పుడు ఎప్పుడు దేవుని వాక్యము మనం గ్రహించినప్పుడు. దేవునికి స్తోత్రం. మనం దేవుని వాక్యం గ్రహించినంత కాలము కూడా చెడ్డ కార్యాలైనటువంటి శరీరంతో శరీర సంబంధమైన చెడ్డ కార్యములను అసహించుకోం, ఇంకా సంతోషపడతానే ఉంటాం. ఏముంది ఆనందం? శరీర కార్యాల వల్ల ఆనందం ఏముందండి? ఏమి లేదు, ఏమి లేదు. అప్పుడు మనం ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని గ్రహించి, దేవుని వాక్యాన్ని గ్రహించి ఏం చేయాలి? మన శరీర చెడ్డ కార్యాలని అసహించుకోవాలి. అర్థమైందా? సరే అన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అదే ఇక్కడ చదువుదాం, కీర్తన నూట పంతొమ్మిదో అధ్యాయము నూట నాలుగో వచనం. నీ ఉపదేశము వలన నాకు వివేకం కలిగెను, తప్పుడు మార్గములన్నీ నాకు అసహ్యములాయెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని వాక్యము మనలో ఉన్నప్పుడు, గ్రహించినప్పుడు వివేచన కలుగుద్ది. ఇక్కడ కదా వివేకం. వివేకం వివేకం అంటే ఇది మంచి, ఇది చెడు అనే జ్ఞానం. ఏది మంచి, ఏది చెడు, ఈ వాక్యాలను మీకు అర్థం కావాలి అనుకుని అంతే కూడా చెప్తున్నాను మీకు, గ్రహం మనసులో ఉంచుకోండి.
వివేకం అంటే ఈ పని చేయొచ్చు, ఈ పని చేయకూడదు, ఈ పని చేయవచ్చు, ఈ పని చేయకూడదు. అన్ని కార్యములు చేయదగినవి కావు, అన్ని కార్యములు చేయదగినవి కావు అనే విచక్షణ జ్ఞానము మనకు వస్తుంది. ఎప్పుడు? దాన్నే వివేకం అంటారు. దేవుని వాక్యం మనం గ్రహించినప్పుడు, ప్రభు వాక్యం మనం గ్రహించినప్పుడు మనకు ఏది మంచో ఏది చెడో మనకు వివేకం మనకు వస్తుంది. దేవుని వాక్యం గ్రహించలేదు అనుకో మనం, ఆ వివేకం ఉండదు. చెడ్డదైనా మంచిదైనా వెళ్ళిపోతాం, చెడ్డ పనైనా మంచిదానికి వెళ్ళిపోతాం. ఎందుకంటే దేవుని వాక్యం నీవు గ్రహించలేదుగా, అందుకని నీలో వివేకం లేదు, నీలో వివేకం లేదు. అందుకని వెళ్ళిపోతావు, దూకిపో దూకుతావు, చెడ్డ కార్యములు కానీ దూకిపోతావు, పరిగెత్తావు. అర్థమైందా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకే నీ ఉపదేశం వలన నాకు వివేకం కలిగెను. అంటే దేవుని వాక్యం వల్ల మనకు వివేకం వస్తుంది. తప్పుడు మార్గములన్నీ నాకు అసహ్యములయ్యను. ఎప్పుడైతే దేవుని వాక్యం గ్రహించినప్పుడు వివేకం వస్తుంది. ఆ వివేకంతో మనకేం కలుగుతుంది? మన ఆలోచనలు కానీ ఏమైనా కానీ తప్పుడు మార్గములన్నీ కూడా అసహించుకొని వాటి జోలికి మనం పోము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మీరు అందరూ కూడా ఆ స్థితికి రావాలి నా కోరిక. సరేనా? సరేనండి. చేతులు తల ఊపండి. హల్లెలూయా, ప్రైజ్ the lord.